దయా కనికరం కలిగిన మా తండ్రి, సర్వశక్తిమంతుడా, అద్వితీయ నాథుడు తండ్రి, కృపయు కనికరం కలిగిన యేసునాథ, నీ ప్రేమను బట్టి వందనాలు స్తోత్రములు ప్రభా. క్షేమకరమైన దినాన్ని మీరు మాకు అనుగ్రహించి నీ రక్షణలో మేము వర్ధిల్లునట్లు నీ వాక్యోపదేశమును మాకు అనుగ్రహిస్తున్న నీ యొక్క కృపను బట్టి కృతజ్ఞతాస్తుతులు ప్రభా. ఉదయకాల సమయంలో తండ్రి ఆదికాండము 9వ అధ్యాయం చదువుచుండగా దేవా మీరు మా మధ్యలో ఉండండి, మీరు మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి ప్రభా. వాక్యం వినుచున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి, వారి వాక్యము వారి హృదయంలో భద్రపరచండి, దీవించి ఆశీర్వదించండి. హృదయంలో వాక్యం ఫలింప చేయమని అనేకులు శ్రమల చేత ఆయా ఉద్యోగాల చేత తండ్రి నానాదయ కాలంలో వెళ్ళిపోయేవారు అనేకులు ఉంటున్నారు ప్రభా. అనేకుల యొక్క వాక్యమని వర్ధిల్లునట్లు సహాయం చేయమని నీ దేవుని ఆశీర్వాదాలు కుమ్మరించమని ప్రభు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చదువుకుందాం. 9వ అధ్యాయము ఆదికాండం. మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించి మీరు మీ భయమును మీ బెదురును అక్కడ జంతువులన్నిటికీ ఆకాశ పక్షులన్నిటికీ నేల మీద ప్రాకు ప్రతి పురుగునకు సముద్రపు చేపలన్నిటికీ కలుగునని అవి మీ చేతికి అప్పగింపబడి ఉన్నవి. ప్రాణము గల సమస్త చర్యలను మీకు ఆహారమగును. పచ్చని కూర మొక్కలను పచ్చని వాటిని మిక్కిలి మీకిచ్చి ఉన్నాను. ఆయన్ను మాంసమును దాని రక్తంతో మీరు తినకూడదు. రక్తమే దాని ప్రాణము. మరియు మీరు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయుదును. దాన్ని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేయుదును. ప్రతి నరుని ప్రాణము గూర్చి వాని సహోదరుని విచారణ చేయుదును. నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలననే చిందింపబడి బడును. ఏలయనగా దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను. మీరు ఫలించి అభివృద్ధి నొంది మీరు భూమిని సమృద్ధిగా సంతానమును కని విస్తరించుడని వారితో చెప్పెను. మరియు దేవుడు నోవాహును అతని కుమారులను, ఇదిగో నేను మీతోను మీ తదనంతరము మీ సంతానముతోను మీతో కూడానున్న ప్రతి జీవితోను పక్షులేమి, పశువులేమి, మీతో కూడా సమస్తమైన భూజంతువులేమి, ఓడలోనికి బయటికి వచ్చిన సమస్త భూజంతువులతోనూ నా నిబంధనను స్థిరపరచెదను. నేను మీతో నా నిబంధనను స్థిరపరచెదను. సమస్త శరీరులు ప్రవాహ జలము వలన ఇంకను లయపరచబడరు. భూమిని నాశనము చేయుటకు ఇంకను జలప్రవాహమును కలగదని పలికెను. మరియు దేవుడు నాకును మీకును మీతో కూడా నున్న సమస్త జీవరాశులకు మధ్య నేను తరతరములకు ఏర్పరచుచున్న నిబంధన గుర్తు ఇదే. మేఘములో నా ధనుస్సును ఉంచితిని, దాని నాకును భూమికిని మధ్య నిబంధనగా గుర్తుగా నుండును. భూమిపైకి నేను మేఘములను రప్పించినప్పుడు ఆ ధనుస్సు మేఘములో కనబడును. అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకు మధ్య నున్న నా నిబంధనను జ్ఞాపకం చేసుకొందును గనుక సమస్త శరీరులను నాశనము చేయుటకు అలాగు ప్రవాహంగా నీళ్లు రావు. ఆ ధనుస్సు మేఘములో నుండును. నేను దాన్ని చూచి దేవునికిని భూమి మీదనున్న సమస్త శరీరుల్లో ప్రాణము గల ప్రతి దానికిని మధ్యనున్న నిత్య నిబంధన జ్ఞాపకం చేసుకొందుననెను. మరియు దేవుడు నాకును భూమి మీదనున్న సమస్త శరీరులకు మధ్య నేను స్థిరపరిచిన నిబంధనకు గుర్తు ఇదే అని నోవాహుతో చెప్పెను. ఓడలో నుంచి వచ్చిన నోవాహు కుమారులు షేము, హాము, యాపెతులు. హాము కనానుకు తండ్రి. ఆ ముగ్గురు నోవాహు కుమారులు. వీరి సంతానము భూమి అందంతటను వ్యాపించెను. నోవాహు వ్యవసాయము చేయనారంభించి ద్రాక్షతోట చేసెను. పిమ్మట ద్రాక్షారసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా నుండెను. అప్పుడు కుమారుల తండ్రియైన హాము తన తండ్రి వస్త్రహీనుడై యుండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను. అప్పుడు షేము, యాపెతులు వస్త్రమొకటి తీసుకొని తమ ఇద్దరి భుజముల మీద వేసుకొని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశములను కప్పిరి. వారి ముఖములను వెనుక తట్టు ఉండుట వలన తమ తండ్రి దినమొస చూడలేదు, దిశ మొదలు చూడలేదు. అప్పుడు నోవాహు మత్తు నుండి మేల్కొని తన చిన్న కుమారుడు చేసిన దాన్ని తెలుసుకొని, కనాను శపింపబడిన వాడై తన సహోదరులకు దాసుడగును అనెను. మరియు అతడు, షేము దేవుడైన యెహోవాను స్తుతింపబడును గాక, కనాను అతనికి దాసుడగును. దేవుడు యాపెతును విశాలపరచును, అతడు షేము గుడారములో నివసించును, అతనికి కనాను దాసుడగును అనెను. ఆ జలప్రవాహము గడిచిన తరువాత నోవాహు 370 ఏండ్లు బ్రతికి నోవాహు బ్రతికిన దినములన్నీ 950 ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. Praise Lord.